ఓం శ్రీ విష్ణు రూపాయ నమః. రేపే aja ekadashi. అసలు ఈ aja ekadashi ఎప్పుడు వస్తుంది, దీని ప్రాముఖ్యత ఏమిటి అనే ఎన్నో విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన అందరికీ తెలిసిన విషయమే, ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు, శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి, రెండు ఏకాదశులు వస్తాయి. అయితే శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలోని ఏకాదశిని aja ekadashi అని అంటారు. ఈ ఏకాదశి గురించి పద్మపురాణంలో పేర్కొనబడింది. ఈ పవిత్రమైన పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. aja ekadashi రోజున వ్రతం ఆచరించిన వారికి అనేక సమస్యల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలం వస్తుందని, అలాగే పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ సందర్భంగా aja ekadashi, ఈ aja ekadashi ప్రాముఖ్యత, ఈ వ్రత విధానం ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా aja ekadashi పూజా విధానానికి వస్తే, అజ ఈ ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో శ్రీ మహావిష్ణువు విగ్రహం కానీ ఫోటో కానీ ఉంచుకొని పువ్వులతో ఆరాధించాలి. అలాగే ఆ పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ఇక పూజా సమయంలో లక్ష్మీదేవి కథను చదవాలి. aja ekadashi కథ. పురాణాల ప్రకారం aja ekadashi గురించి యుధిష్ఠిరుని అభ్యర్థన మేరకు శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి aja ekadashi అని పేరు శ్రీకృష్ణుడు చెప్పారు. ఈ వ్రతాన్ని హరిశ్చంద్రుడు అనే రాజు తన భార్య సత్యవతి ఇద్దరు కలిసి ఆచరించారు. హరిశ్చంద్రుడు శ్మశాన వాటికలను చూసుకునేవాడు. ఓ సమయంలో అనుకోని విపత్తులు వచ్చి రాజుగారి రాజ్యంలో విపరీతమైన సంక్షోభం నెలకొనింది. తన కుమారుడు పాముకాటుకు గురై చనిపోయాడు. తన భార్య కుమారుడని అంత్యక్రియల కోసం తీసుకువచ్చినప్పుడు తన విధిని నిర్వర్తించాడు. ఆ సమయంలో ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది. ఇక aja ekadashi ఎలా వచ్చింది అనే విషయంకి వస్తే, వాస్తవానికి హరిశ్చంద్రరాజు కష్టకాలంలో ఉన్నప్పుడు దుఃఖసాగరంలో మునిగిపోయి వీటి నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నప్పుడు గౌతమ ముని అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు ఆ రాజు ఈ ఋషిని తన కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని చెప్పమని కోరతాడు.
ఆ సమయంలో శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో ekadashi రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండటం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. అప్పటి నుంచి గౌతమ ముని చెప్పిన విధంగా హరిశ్చంద్రరాజు అజ అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. అజ ఏకాదశిని ఆనంద ekadashi అని కూడా అంటారు. ప్రతి ఏకాదశికి కొన్ని లేదా ఇతర ప్రాముఖ్యత ఉంటుంది. aja ekadashi లేదా ఆనంద ekadashi నాడు ekadashi వ్రతాన్ని ఆచరించడం ద్వారా గతంలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ aja ekadashi వ్రతం యొక్క ప్రాముఖ్యతను వివరించే పురాణం ఇప్పుడు తెలుసుకుందాం. aja ekadashi వ్రత కథ. ఒకప్పుడు హరిశ్చంద్రుడు అనే గొప్ప చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ అబద్ధం మాట్లాడని వ్యక్తి. ఆయన సత్యవ్రత మహిమ విశ్వంలోని అన్ని లోకాలలోనూ వ్యాపించింది. అతనికి చంద్రమతి అనే భార్య మరియు లోహితాస్వ అనే కొడుకు ఉన్నారు. విశ్వామిత్ర మహర్షి మరియు ఇతరుల మధ్య జరిగిన ఘర్షణ కారణంగా హరిశ్చంద్రరాజు తన సత్యవ్రతాన్ని పరీక్షించవలసి వచ్చింది. ఇందులో ఋషి విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడిని అబద్ధం చెప్పమని బలవంతం చేయవలసి వస్తుంది. పరీక్షలో నిలబడి హరిశ్చంద్రుడు తన సంపద, రాజ్యం, భార్య మరియు కొడుకు మొత్తాన్ని కూడా పోగొట్టుకుంటాడు. అతని భార్య మరియు కొడుకు ఒక బ్రాహ్మణుడికి సేవకులుగా అమ్మబడతారు. హరిశ్చంద్రుడు ఇంతటి కష్టకాలంలో కూడా తన సత్యవ్రతాన్ని విడిచిపెట్టడు. విశ్వామిత్రుడు అబద్ధం చెప్పడానికి అన్ని విధాలుగా ఆకర్షించబడ్డాడు. కానీ హరిశ్చంద్రుడు ఎప్పుడూ అబద్ధం మాట్లాడలేదు. ఒకరోజు హరిశ్చంద్రుడు పనిచేస్తున్న నగరానికి గౌతముడు అనే గొప్ప మహర్షి వస్తాడు. హరిశ్చంద్రుణ్ణి చూసి హరిశ్చంద్రుని దీనస్థితిని అర్థం చేసుకున్నాడు. శ్రావణ మాసంలో కృష్ణపక్ష ekadashi నాడు ekadashi వ్రతాన్ని ఆచరించమని గౌతముడు హరిశ్చంద్రుడికి సలహా ఇస్తాడు. గౌతముడు హరిశ్చంద్రునికి శ్రావణ మాసంలో కృష్ణపక్ష ఏకాదశిని aja ekadashi లేదా ఆనంద ekadashi అని అంటారు. ఇది గతంలో చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసే శక్తిని కలిగి ఉంటుంది. కేవలం aja ekadashi నాడు ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశిలోపు ఆహారం తీసుకోవటం వల్ల అతనికి అపారమైన పుణ్యం లభిస్తుందని, దాని ద్వారా తన కష్టాలన్నీ అధిగమించవచ్చని గౌతముడు కూడా వివరించాడు. హరిశ్చంద్రుడు మహర్షిని ప్రార్థించి అతనికి గౌరవం ఇస్తాడు. హరిశ్చంద్రుడు గౌతమ మహర్షి అన్ని సహాయానికి కృతజ్ఞతలు తెలుపుతాడు మరియు aja ekadashi నాడు ekadashi వ్రతాన్ని పాటిస్తాడు. aja ekadashi వ్రతం యొక్క శక్తితో హరిశ్చంద్రుడు తన అన్ని పాపాల నుండి విముక్తి పొందాడు మరియు అతని భార్య మరియు రాజ్యాన్ని తిరిగి పొందుతాడు. హరిశ్చంద్రుడు సత్యవ్రతాన్ని విశ్వామిత్ర మహర్షి కూడా అంగీకరిస్తాడు. ఈ కథ చదివినా లేదా విన్నా అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః.